ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో లంబాడ హక్కుల పోరాట సమితి నంగారభేరి రాష్ట్ర అధ్యక్షులు Rajesh Naik గారి నాయకత్వంలో జనగామ జిల్లాలో ఉన్న గిరిజన సోదరులందరినీ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము ఛలో ఖమ్మం జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం అక్కడ అన్ని గిరిజన సంఘాలు, ముఖ్యంగా బంజారా జాతిలో ఉన్న అన్ని గిరిజన సంఘాలను కలుపుకొని గతంలో రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వము గిరిజనులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా సాధించడం కోసం అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న బంజారా సోదరులందరినీ, గిరిజన సోదరులందరినీ ఏకం చేయడం కోసం ఖమ్మం కార్యక్రమాన్ని, ఛలో ఖమ్మం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన జనగామ జిల్లాలో ఉన్న లక్షకు పైగా గిరిజన జనాభా ఏదైతే ఉన్నదో దీంట్లో ప్రతి తండా నుండి, ప్రతి గ్రామం నుండి ఈ సభకు హాజరు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఎందుకంటే ప్రతిసారి గిరిజన బిడ్డలు ప్రతి ఒక్క పార్టీని నమ్ముతున్నారు, ఆ పార్టీ తమకేదో న్యాయం చేస్తుందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. కానీ తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓడమల్లన్న బోడమల్లన్న కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. దీనికి పరిష్కారం ఒక్కటే, జాతి ఐక్యత. ముఖ్యంగా గిరిజన జాతి, బంజారా జాతి ఖచ్చితంగా ఒక తాటిపై ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. మన హక్కుల సాధన కోసం మనకు ఏదైతే ప్రభుత్వాలు ఎన్నికల ముందు హామీలు ఇచ్చినాయో అవన్నీ సాధించడం కోసం అందరం కలిసి ఏ వేరువేరు ప్రాంతాల్లో కాకుండా ఒకే ప్రాంతంలో కూర్చొని మనం మాట్లాడితే ప్రభుత్వాలు మన మాట వినే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనము రాజ్యాధికారము పీఠము తీసుకొచ్చే విషయంలో మనం చూపిస్తున్న శ్రద్ధ మన జాతిని అభివృద్ధి చేసే దాంట్లో మనం చూపించలేకపోతున్నాం అని చెప్పేసి మనందరం గ్రహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జనగామ జిల్లాలోని పన్నెండు మండలాల్లో ఉన్న దాదాపు లక్ష పైచిలుకు బంజారా జనాభా నుండి కనీసం తండాకు ఇద్దరు చొప్పున నాయకులు వచ్చినా సరే ఒక ఐదు వందల మంది ఈ కార్యక్రమానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క బంజారా బిడ్డ దీని గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ సభకు అటెండ్ అయ్యి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.